హాయ్ అందరికీ, నేను మీ పూజితాని. మంచి ఎమ్మీగా ఉండే ఒక టేస్టీ టిఫిన్ అనేది చూపిస్తా, మీకు నచ్చితే ట్రై చేయండి, ఓకేనా? వీటిని మైక్రాన్స్ అంటారు. రెగ్యులర్గా అనే పదమే పాస్తా అంటారు, ఓకేనా? మనకు షాప్లలో సూపర్ మార్కెట్, డీమార్ట్లల్లో ఖచ్చితంగా దొరుకుతాయి ఇలాంటివి. మనకి టిఫిన్స్ అనేది బోర్ కొట్టినప్పుడు ఊరికే దోశ, ఇడ్లీ ఇట్లా ఇలాంటివి తిని తిని బోర్ కొట్టినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. మనం ఈ పోపుకేసుకోవాలి ఫస్ట్. టమాటో, క్యారెట్, ఆలు, బీన్స్ ఉంటే బీన్స్, లేదా బఠానీ ఉంటే బఠానీ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఇట్లా మనం ఉప్మాకి ఎలా అయితే చేసుకున్నా అట్లా అన్నీ మనకు నచ్చినవి అన్నీ కట్ చేసుకో ఇలా పోపుకేసుకోవాలి. పోపుకేసుకున్నాక ఇప్పుడు ఈ మైక్రాన్స్ అనేవి కూడా మనం బాయిల్ చేసి అట్లా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. నాకు అలా టైం వేస్ట్ చేయడం ఇష్టం లేక నేను ఇలా డైరెక్ట్ వేసేసి చేస్తున్నా. బాయిల్ చేస్తే ఏంటంటే మనం బాయిల్ చేసేదానికి టైం తీసుకుంటుంది, మళ్ళీ ఇట్లా చేయడానికి టైం అనేది తీసుకున్నా అట్లా నేను ఇలా డైరెక్ట్ అనేది చేసేస్తాను. ఇలా పోపుకి వేసుకొని అంతే కొద్దిగా అల్లం, పసుపు ఇవి కూడా వేసుకోవాలి. తర్వాత మైక్రాన్స్ అనేవి వేసుకొని అందులో తగినంత కారం, ఉప్పు వేసుకొని ఇలా అవి మునిగేంత వరకు వాటర్ అనేది పోసుకోవాలి. ఖచ్చితంగా మీరు ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. చాలా యమ్మీ యమ్మీగా, జ్యూసీగా, సూపర్గా ఉంటుంది ఇది. మీరు ఒకసారి ట్రై చేసినాక ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఒక సగం నిమ్మకాయ కూడా పిండుకోండి. పుల్ల పుల్లగా, స్పైసీగా, జ్యూసీగా, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇన్నిసార్లు చెప్తున్నానంటే మీరే అర్థం చేసుకోవాలి. మాకు ఊరికే బోరు కొడితే మాత్రం మేము ఇదే చేస్తాం ఖచ్చితంగా. 2 మంత్స్కి ఒకసారి అట్లా, 1.5 మంత్కి అట్లా చేసుకుంటాము, ఓకేనా? మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి వీడియోని. సేమ్ బోటి కర్రీ పేగులు ఉంటాయి కదండి, అట్లనే ఉంటుంది. కానీ అది అలా అనుకోకండి, ఉడికినాక ఇలా అవుతుంది మంచిగా, పేగులు కట్ చేసినట్టే. చాలా బాగుంటుంది రెసిపీ అనేది. చూడండి మెత్త మెత్తగా.
తెలియని వాళ్ళైతే ఇది బోటి కర్రీ అనే అనుకుంటారు, అలా ఉంటుంది. చూడండి, ఇట్లా బాయిల్ అయినాక సూపర్గా ఉంటుంది. జ్యూసీ జ్యూసీగా, స్పైసీ స్పైసీగా, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మీరు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? Thank you for ఓపికతో నా వీడియో చూసినందుకు thanks అందరికీ. Thank you for watching. అందరూ ఇంతే సపోర్ట్ చేస్తూ ఉండండి. అంతే, మీకు ఈ రెసిపీ నచ్చితే మాత్రం ట్రై చేయండి. ట్రై చేసినాక ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఎవరికన్నా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ our channel.